అంతర్జాతీయ ప్రమాణాలతో మాదల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా మౌంట్ లిటేరా జీ స్కూల్ గుంటూరులో ఏర్పాటు చేయడం శుభపరిణామమని కేంద్ర మంత్రి, గుంటూరు పార్లమెంటు సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం గుంటూరు పలకలూరు రోడ్డు LIC colony నందు మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో నెలకొల్పనున్న మౌంట్ లిటేరా జీ స్కూల్ నిర్మాణానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు పట్టణం ఎడ్యుకేషనల్ హబ్ గా కానున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామీణ విద్యార్థులకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించే దిశగా మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు మాదల చైతన్య, మాదల మీనారత్న మౌంట్ లిటేరా జీ స్కూల్ ఏర్పాటు చేసుకోవడం హర్షణీయమని చెప్పారు. చదువు అంటే కేవలం ర్యాంకులే ప్రామాణికంగా కాకుండా క్రీడలు, విజ్ఞాన సముపార్జన దిశగా కొనసాగించేలా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Kovelamudi Ravindra, MLA Burla Ramanjaneyulu, commissioner Puli Srinivas పాల్గొన్నారు. గుంటూరు ఖ్యాతిని ప్రపంచానికి చాటే విధంగా మౌంట్ లిటేరా జీ స్కూల్ ఏర్పాటు చేస్తున్నట్లు మాదల చైతన్య తెలిపారు.
శ్రీమాన్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అండ్ రామారావు గారు అందరూ కూడా let us give round of applause.
Guntur ప్రాంతం అనేది విద్యకు పుట్టినిల్లు. నేను కూడా గుంటూరు ప్రాంతంలో చదువుకుని నాకు కూడా ఎంసెట్లో 27th rank వచ్చి, తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ, తర్వాత America. Rest of the story మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు. అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది.
అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ, అనేక రకాల భాషల అవసరం కానీ, స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు. రెండోది విద్య, ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో, ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి. ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ను రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అలా స్కూల్స్కి కాకుండా 10 మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా కాకుండా 10-15 స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్జ్యూమర్స్కి మంచిది వస్తుంది, విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరికులమ్స్ వస్తాయి. ఇప్పుడు వీరు జీ లెర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, రెండోది టీచర్ ట్రైనింగ్, మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్. వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద, జయశ్రీ గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు. వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది, అది ఇబ్బంది లేదు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా తల్లిగారైన స్వర్గస్థులు శ్రీ మాదాల జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీ ఎడ్యుక్లోన్ అనే సంస్థ టైప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి 12th standard వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్కూలు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, విద్యారంగంలో మీకున్న అనుభవం,
అత్యాధునిక సదుపాయాలతో లేటెస్ట్ మాడ్యూల్తో ఉండబోతుందండి. ఇంతకుముందు స్కూల్స్ అన్నీ కేంబ్రిడ్జ్ సిలబస్ ఇలాంటి సిలబస్లతో వచ్చినాయి. మేము కొత్త సిలబస్తో రాబోతున్నాం. ఆ సిలబస్ ఏంటనేది త్వరలో మేము తెలియజేస్తాం.
స్కూల్స్ ధనార్జన
2027 అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఎల్కేజీ నుంచి 7th class వరకు మొదటి దఫాలో ప్రారంభమవుతుంది. 7వ క్లాస్ నుంచి 12వ తరగతి వరకు అంటే 7th to 12th 2028 academic ఇయర్లో స్టార్ట్ అవుతుంది.
సార్, గ్రౌండ్ ఎంత ఉంది? తర్వాత ఆటలకి ప్రాధాన్యత
మొత్తం ఇది 4 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడుతుందండి ఈ స్కూల్. ఈ స్కూల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తుందండి. Indoor swimming pool, indoor badminton court, 4 badminton కోర్టులు, ఒక pickle ball court, basket ball court, 2 volleyball కోర్టులు, cricket nets, football ground, track and field ఈవెంట్స్కి ఒక అత్యాధునికమైన ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్కి సంబంధించిన గ్రౌండ్ కూడా తయారవుతుంది ఇక్కడ.
ఇక్కడ మౌంట్ లిటేరా స్కూల్ అన్నటువంటిది ప్రారంభించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గౌరవ మంత్రి గారు చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ హబ్గా పేరొందినటువంటి గుంటూరు మహానగరంలో ఇలాంటి స్కూల్స్ రావడం కూడా చాలా అవసరం. ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది ఉండి సామాన్యమైనటువంటి మానవులకు కూడా, అంటే పిల్లలకు కూడా అవకాశాలు ఉండేటట్టు విధంగా కరిక్యులం కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాండర్డ్స్ కానీ చేయగలిగినప్పుడు తప్పకుండా సమసమాజం అనేటువంటిది నిర్మించబడుతుంది. సో ఆ విషయంలో మేనేజ్మెంటు కొంత శ్రద్ధ చూపించుకొని సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ స్కూల్ నిర్వహించగలిగితే సో గుడ్.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు సోదరుడు మాదాల చైతన్య వాళ్ళ తల్లిగారి పేరుతో మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో మన ఆంధ్ర ప్రీతమ నాయకుడు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ద్వారా ఇక్కడ ఈ స్కూల్కి భూమి పూజ చేయడం జరిగింది. రానున్న కాలంలో అద్భుతంగా ఈ స్కూల్ని తీర్చిదిద్ది అనేక మంది విద్యార్థుల్ని భవిష్యత్తులో ఈ దేశానికి అందిస్తారని ఆశిస్తూ వారందరూ కూడా ఆ టీం మొత్తానికి కూడా అభినందనలు తెలియజేస్తాను.